నిద్రపో, వచ్చేసింది ఆ డ్యాము.
Hello everyone, welcome to Indian Travel Guide. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి ఎత్తిపోతల జలపాతం. నాగార్జున సాగర్ నుంచి పదకొండు కిలోమీటర్లు అండి. అట్లాగే ఇక్కడికి ఎలా రావాలి ఫస్ట్ చూద్దాం. విజయవాడ నుంచి అయితే కనుక నూట ఎనభై నాలుగు కిలోమీటర్లు అండి. అదే హైదరాబాద్ నుంచి అయితే కనుక నూట అరవై ఆరు కిలోమీటర్లు. నేనైతే విజయవాడ నుంచి బయలుదేరానండి. ఏమంటే విజయవాడ నుంచి బయలుదేరేటప్పుడు మీరు వయా గుంటూరు మీదుగా వచ్చేసారనుకోండి, ఫస్ట్ మీకు మాచర్ల వస్తుందండి. సో అట్లాగే ఏంటంటే కనుక మీరు ఏం చేస్తారు అంటే కనుక కాస్త ఎర్లీ మార్నింగ్ బయలుదేరారు అనుకోండి, చక్కగా అద్భుతంగా ఉంటుందండి వాతావరణం కానీ, క్లైమేట్ కానీ, మధ్యలో పూల చెట్లు కానీ అసలు ఎట్లా ఉంటుందో తెలుసా అండి. జస్ట్ మీరు మాచర్ల దగ్గర నుంచి మీరు ఎత్తిపోతల జలపాతం వెళ్ళేంత వరకు కూడా అద్భుతంగా ఉంటుందండి. అసలు మధ్యలో ఎలా ఉంటుందంటే అలా ఉంటుందండి. ఎత్తిపోతల జలపాతానికి పర్ఫెక్ట్గా నేను చెప్తానండి, ఎందుకంటే రవాణా సౌకర్యాలు అనేది కరెక్ట్గా మీరు తెలుసుకోండి. తెలుసుకొని వెళ్ళారనుకోండి ఈజీ అవుద్ది అనమాట. వెహికల్ ఉందనుకోండి చక్కగా మీరు ఏంటంటే మ్యాప్ పెట్టుకుని వెళ్ళిపోతారు. కానీ మామూలు వాళ్ళు, మరి నాలాంటి వాళ్ళు సో వెళ్ళాలి కదా, వెళ్ళాలనుకున్నప్పుడు ఏం చేయాలంటే కనుక మీరు ఎర్లీ మార్నింగ్ చక్కగా మీరు బయలుదేరండి. ఏమండి మీరు కనుక కనుక ఎర్లీ మార్నింగ్ వస్తే ఆ ఫాగ్లో ఉంటుందండి వాతావరణం. అంటే నేను చెప్పా కదా, నేను డిసెంబర్ జనవరిలో అనుకోండి, మీరు ఆ టైంలో అయితే కనుక అద్భుతంగా ఉంటుందండి ఆ ఫాగ్లో మాత్రం. ఫస్ట్ మీరు మీరు ఏం చేస్తారంటే హ్యాపీగా ఎక్కడైనా సరే ఏంటంటే ఫుల్గా టిఫిన్ పట్టించేయండి. ఎందుకంటే ఏమండి అక్కడ చాలాసేపు వాటర్ ఫాల్ దగ్గర ఉంటాం, అక్కడ ఏమి దొరకవు, టిఫిన్ కానీ ఏమి కానీ దొరకవు.
నాది వేరు సపరేట్.
దొరకవు కాబట్టి ఏం చేస్తారంటే ఫస్ట్ మీరు ఇక్కడ విజయవాడ నుంచి బయలుదేరారనుకోండి, చక్కగా టిఫిన్ శుభ్రంగా మంచి టిఫిన్ రెండు ఇడ్లీ పూరి దోశ చక్కగా ఫుల్గా కొట్టేసి వచ్చేసేయండి. అట్లాగే వెహికల్ వచ్చారనుకోండి కాస్త జర్నీ చేసి ఎలాగైనా తీసుకుంటాం, అది వేరే విషయం అనుకోండి. సో కార్లో వస్తే అది వేరే విషయం. కానీ అలా కాకుండా మీరు ఇండివిజువల్గా వచ్చారనుకోండి ఇద్దరు, అప్పుడు ఏం చేయ ట్రాన్స్పోర్టేషన్ చాలా కరెక్ట్గా మీరు తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే కరెక్ట్గా చెప్తానండి. మీరు హైదరాబాద్ నుంచి అయినా సరే చక్కగా విజయవాడ నుంచి అయినా సరే ఏంటంటే ఆర్టీసీ బస్సులో ఏం చేస్తారంటే ఫస్ట్ మాచర్ల వచ్చేసేయండి. మాచర్ల వచ్చేస్తే మాచర్ల నుంచి మీరు ఏం చేస్తారు అంటే కనుక సర్వీస్ ఆటోలు ఏమి ఉండవండి, డైరెక్ట్గా మీరు ఆటో మాట్లాడుకోవాలి. ఆటో మాట్లాడుకుంటే కనుక చక్కగా మీరు పర్ఫెక్ట్గా రాను పోను జాగ్రత్తగా మాట్లాడుకోండి. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆటో కూడా మా వల్ల కాదండి, కాస్త మీరు నడుస్తూ ఉన్నారనుకోండి, మీరు ఏం చేస్తారంటే అడ్డ రోడ్డు, ఎత్తిపోతల అడ్డ రోడ్డు అంటే మాచర్ల నుంచి కావస్తుంది బస్సులు ఉంటాయి, అక్కడ దిగేసేసి కాకపోతే అక్కడి నుంచి మాత్రం మీరు మూడు కిలోమీటర్లు మీరు నడవాల్సి ఉంటుందండి, ఒక మామూలుగా ఉండదన్నమాట. మీరు బాగా ఆలోచించుకొని చూసుకోండి. నేనైతే శుభ్రంగా ఏంటంటే దారి మధ్యలో మంచి టిఫిన్ పట్టించేసానండి. ఏమండి ఎత్తిపోతల వాటర్ ఫాల్ అయితే కనుక మీరు ఎండాకాలం వస్తే చాలా సన్నదారి వస్తుందండి. అలా జూన్ జూలైలో వస్తే బీభత్సంగా ఉంటుంది అనమాట, అస్సలు మారులేస్ అనమాట.
చూడండి అసలు ఆ రోడ్డు ఉంటుందండి మార్నింగ్ పూట వస్తుంటే అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో. సిటీలోకి రాగానే మనం ఏమి ఉండదండి, మళ్ళీ అవుట్ ఆఫ్కి వెళ్ళగానే చూస్తున్నారు కదా అలా ఉంది. టైం ఎంత అనుకున్నారు? Seven thirty. అదిగోండి మాచర్ల వచ్చేసామండి. ఇక్కడి నుంచే అద్భుతంగా ఉంటుందండి రోడ్డు, మామూలుగా ఉండదు. వెహికల్ ఉన్న వాళ్ళు మాత్రం సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు. ఏంటి మిరపకాయ తోటలు, ఏంటి గులాబీ తోటలు, అన్ని రకాలన్నమాట. మంచి వాటర్ ఫాల్, మన నాగార్జున సాగర్ రైట్ కెనాల్ ఉంటుంది కదా, ఆ రైట్ కెనాల్ కూడా మధ్యలో వస్తుంది. అదేనండి నేను చెప్తున్న రైట్ కెనాలు చాలా బాగుంటుంది. అప్పుడు వాటర్ వదిలేరు. ఇట్లాంటివన్నీ కూడా బాగా చూసి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అలాగే ఏంటంటే మీకు ఒక విషయం చెప్తానండి, మీరు చూస్తూ ఉండండి, ఆ దారి చాలా బాగుంటుంది కాబట్టి చెప్తున్నాను. ఇందులో నేను స్థల మహత్యం కూడా చెప్తానండి, చాలా ఇంపార్టెంట్ స్థల మహత్యం కూడా. ఏమంటే మీరు కనుక ఎర్లీ మార్నింగ్ హైదరాబాద్ నుంచి కావచ్చు, లేకపోతే విజయవాడ నుంచి కావచ్చు, మీరు కనుక ఎర్లీ మార్నింగ్ బయలుదేరారనుకోండి, ఎత్తిపోతల వాటర్ ఫాల్ చూడొచ్చు. అక్కడి నుంచి పదకొండు కిలోమీటర్ల దూరంలో నాగార్జున కొండ, అద్భుతమైన ప్రయాణం, బోట్ ప్రయాణం. ఏ మాల్దీవ్స్లోనో లేకపోతే ఇంకోటి లక్షద్వీప్, అండమాన్లో ఎలా ఉంటుందో అలాంటి బోట్ షేర్ కూడా మీరు ఇక్కడ చేయించండి. ఒక నిమిషం చూస్తూ ఉంటే చాలా చాలా ఇంపార్టెంట్ విషయాలు నేను మళ్ళీ చెప్తాను.
తెలంగాణ ఆర్టీసీలో కావచ్చు, లేకపోతే ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీలో కావచ్చు అండి, ఎక్కడి నుంచి అయినా సరే ఏం చేస్తారంటే మీరు ఫస్ట్ మాచర్ల వచ్చేయండి. ఇక్కడ నియరెస్ట్ రైల్వే స్టేషన్ మాచర్ల అండి. ఈ మాచర్ల వచ్చారనుకోండి, మాచర్ల నుంచి నలుగురు ఐదుగురు ఉన్నారనుకోండి సర్వీస్ ఆటోలో రావచ్చు. అదే ఇద్దరు ఒకళ్ళు ఇద్దరు వచ్చారనుకోండి, ఎకానమీలో రావాలంటే తాళ్లపల్లి, తాళ్లపల్లి అడ్డ రోడ్డు అంటారు. ఇంకా చెప్పాలంటే ఎత్తిపోతల అడ్డ రోడ్డు అంటారండి. మీరు అక్కడికి వచ్చేసేస్తే చక్కగా ఏంటంటే నల్లమల ఫారెస్ట్ వాళ్ళది ఈ ఎత్తిపోతల ఘాటు ఉంటుందండి. ఈ ఘాటు దగ్గర అయితే కనుక బైక్ అయితే ట్వంటీ రూపీసు, కార్కి అయితే థర్టీ రూపీస్ అన్నమాట. సో అక్కడి నుంచి అయితే మాత్రం మీరు ఖచ్చితంగా నడుచుకుంటూ రావాలి. అట్లాగే ఈ ఎత్తిపోతల జలపాతం యొక్క స్థలమహత్యం ఏంటి తెలుసా అండి? పూర్వం అండి యతి అనే మహర్షి ఇక్కడ తపస్సు చేశాడండి. ఈ పరిసరాలు మొత్తం తపస్సు చేయటం వల్ల యతి ప్లస్ తపో ప్లస్ వనము కలిపితే ఏమైంది, ఎత్తిపోతల జలపాతం అయిందండి. అది ఇక్కడ స్థలమహత్యం అండి. అట్లాగే ఏంటంటే కనుక ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తున్న మీ యొక్క జలపాతం ఏంటంటే ఇది చ ప్రకాశం జిల్లా నుంచి నల్లమల అడవుల నుంచి మొత్తం అంతర్వాహినిగా ప్రవహించి అంతర్వాహినిగా ప్రవహించి ఇక్కడ ఈ జలపాతంగా వస్తుందండి. చూడండి ఎంత బాగుందో జలపాతం. ఇంకా వర్షాకాలం అంటే దీని ఇదంతా కూడా మొత్తం అంతా వస్తుందండి. అలాగే చూశారు కదా వచ్చేటప్పుడు ఎత్తిపోతల జలపాతానికి ఎలా రావాలో. అదే కానీ మీరు హైదరాబాద్ నుంచి కావచ్చు, లేదంటే కనుక విజయవాడ నుంచి కావచ్చు, మీరు మామూలుగా ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ అంటే అంటే ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ అంటే ఆర్టీసీ అనుకోండి, ఆర్టీసీలో మీరు వచ్చారనుకోండి, వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు అంటే ఇక్కడ ఎత్తిపోతల జలపాతానికి వెళ్ళినా సరే మామూలు బస్సులో వెళ్ళాలి, నేను మళ్ళీ చెప్తాను. అట్లాగే సాగర్కి వెళ్ళాలన్నా కూడా విజయవాడ గుంటూరు నుంచి వచ్చేవాళ్ళు ఏంటంటే మాచర్ల వచ్చి మాచర్ల నుంచి Vijayapuri right canal, right canal అంటే కనుక సాగర్ దగ్గర దిగచ్చు, అక్కడి నుంచి మీరు బోటింగ్లో వెళ్ళొచ్చు అనమాట. సో ఇన్ఫర్మేషన్ కోసం చెప్తానండి. కాకపోతే ఇక్కడి నుంచి సాగర్కి వెళ్ళడానికి చక్కగా మీరు బోటింగ్ పాయింట్ వరకు దిగచ్చు. కానీ అదే కనుక ఎత్తిపోతలకు వెళ్ళాలనుకోండి మీరు రానుపోను మా ఆటో మాడుకోవాల్సిందే, లేదంటే కనుక రోడ్డు మీద దింపి వెళ్తే మూడు కిలోమీటర్లు నడవాలి. అదేనండి ఎత్తిపోతల ఘాటుకి వెళ్ళే మలుపు చూస్తున్నారు కదా, అక్కడి నుంచి మీరు మూడు కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది అనమాట. మెయిన్ అదే నేను చెప్తున్నాను అనమాట. అలాగేంటంటే మాచర్ల నుంచి మీరు వచ్చేటప్పుడు ఆ రోడ్డు కూడా చాలా చాలా బాగుంటుందండి, డబల్ రోడ్డు అద్భుతంగా ఉంటుంది. నేను అందుకే ఏంటంటే సాధ్యమైనంత వరకు హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు కూడా వీలుంటే అవకాశం ఉంటే ఈ మాచర్ల మీదుగా రండి, బాగుంటుందని చెప్తున్నాను. తర్వాత మీ ఇష్టం అండి.
అదే కనుక మీరు ఏం చేస్తారంటే కనుక మాచర్లలో కనుక మీరు కనుక ఆటో మాట్లాడుకుంటే డైరెక్ట్గా ఎత్తిపోతల దగ్గర దింపాలి, మళ్ళీ తీసుకొచ్చి మాచర్లలో దింపాలి. ఒక గంట రెండు గంటలు అని చెప్పండి, పర్ఫెక్ట్గా వచ్చేసేస్తాం. అలాగే ఇక్కడ నుంచి ఏంటంటే నాగార్జున సాగర్ అండి, జస్ట్ పదకొండు కిలోమీటర్లు. అట్లాగే మరికొన్ని విషయాలు మీరు చూస్తూ ఉండండి, నేను చెప్తానండి.
అదిగోండి వచ్చేసాం ఎత్తిపోతల వాటర్ ఫాల్స్. ఏమంటే డిసెంబర్లో కానీ జనవరి కానీ ఫిబ్రవరి కానీ మార్చి కానీ ఎప్పుడైనా కూడా హ్యాపీగా రావచ్చండి. ఎండాకాలం మాత్రం చాలా తక్కువ ఉంటుంది, మీరు డిసప్పాయింట్ అవుతారు. అదిగోండి మీరు చూస్తున్నారు కదా, అదే ఘాట్ అనమాట. జస్ట్ ఏంటంటే మామూలుగా పెద్ద ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ ఉంటుంది పైకి. కానీ ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే లేడీస్తో వచ్చేటప్పుడు మాత్రం మామూలు రోజుల్లో, పండగ రోజులు ఇలాంటప్పుడు కాకుండా మామూలు రోజుల్లో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా రండి. ఎందుకంటే నేను వెళ్ళిన ప్లేస్లో నేను పండగ రోజు వెళ్ళినా సరే వెళ్ళేంత వరకు నాకు మనిషి అనేది కనపడలా ఘాట్లో.
కాబట్టి కొద్దిగా అలర్ట్గా ఉండి లవర్స్ వీళ్ళందరూ ఇట్లాంటి వాళ్ళు ఇట్లాంటి ప్రయోగాలు చేయకండి, చాలా రిస్క్ అది. అది మీరు చూస్తున్నారు కదా ఆ మెట్లన్నీ ఏంటంటే కనుక కింద కింద దత్తాత్రేయ స్వామి ఆలయము ఇంకా ఉన్నాయండి అక్కడ. కింద వరకు నేను వెళ్ళలేదు, జస్ట్ మెట్లు దిగి వెళ్ళటమే. సో నేను ఏంటంటే పైన మీకు జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను, వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. అదిగోండి ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్లో ఏంటంటేనండి ఇక్కడ నుంచి ఎక్కడెక్కడికి ఎన్ని కిలోమీటర్లు అవన్నీ ఉందండి. అట్లాగే ఇక్కడ ఉండటానికి అకామిడేషన్ కూడా ఉందండి. చూడండి అకామిడేషన్ కూడా నేను మీకు చూపిస్తాను నేను, అది మీ చాయిస్ అండి. రేట్లు కూడా ఏంటంటే పెద్ద ప్రైస్ ఏ ఉండదండి, మన ముందు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. చాలా విశాలంగా ఉంటుంది చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో. నేనేం చేస్తానంటే చక్కగా ఈ యొక్క వాతావరణంలో మీరున్న ఫీలింగ్ కోసం నేను ఒరిజినల్ సౌండ్ పెడతాను, అయిన తర్వాత నేను వచ్చేసేస్తానండి. ఓకేనా?
ఓకే రెడీ, వెనక్కి మళ్ళీ నా వైపు చూడు. ఓకే వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి చూడండి, ఏం లేరు కదా.
పోజ్ పెట్టు.
పొద్దున పూట వెళ్ళనివ్వరు, వెళ్ళనివ్వరు పొద్దున సాయంత్రం వెళ్ళనివ్వరు. ముసలిని వదిలినప్పుడు వెళ్ళనివ్వరు, మధ్యాహ్నం పూట ఇలా అలౌ చేస్తారు.
సుగంధ సుగంధ చూడండి.
సుంది. నంది హిల్స్ అయితే మరీ చేసి లెన్స్ అన్ని పక్కన పెట్టేసి లోపల.
ఏమండి ఒకసారి లేకండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎవరైనా సరే ఈ చుట్టుపక్కల పరిధిలో చాలా చాలా మొసళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో మీరు కిందకు దిగద్దు, అది మ్యాండేటరీ అనమాట. ఓకే, మరో మంచి ట్రావెల్ వీడియోతోటి మీ జీవీఆర్.